Hello everyone, welcome to Healthy Kitchen.
ఈ వీడియోలో క్యారెట్ ఫ్రై ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా క్యారెట్లని పీల్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత ఒక ఉల్లిపాయను కూడా కట్ చేసుకోవాలి. అవి కూడా చిన్న చిన్న ముక్కలుగా అడ్డంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. కొబ్బరి తురుము కూడా తీసుకోవాలి ఒక కప్పు. తర్వాత స్టవ్ మీద బాండెలు పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. అందులోకి ఆయిల్ మరిగాక అందులో పోపు దినుసులను వేసుకొని వేగనివ్వండి. పోపు వేగాక అందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకొని వేయించుకోండి. ఉల్లిపాయలు పచ్చివాసన పోయేదాకా వేయించుకుంటే సరిపోతుంది. ఉల్లిపాయలు వేగాక అందులో కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కల్ని వేసుకోండి. క్యారెట్ ముక్కలకి పోపంతా పట్టేలాగా రెండు మూడు సార్లు ఈ విధంగా కలయదిప్పుకోండి. తర్వాత ఒక ఐదు నిమిషాలు వేయించుకోండి. తర్వాత మూత పెట్టి మరొక ఐదు నిమిషాలు మగ్గనివ్వండి. ప్రతి ఐదు నిమిషాలకి ముక్కల్ని కలయదిప్పుకోండి, అందువల్ల అడుగు మాడకుండా ఉంటుంది. నేను లో ఫ్లేమ్లో పెట్టి వేయిస్తున్నాను. ఒక ట్వంటీ మినిట్స్ పడుతుంది ఈ విధంగా వేగడానికి. చూసారు కదా, ముక్కలు చక్కగా మగ్గాయి. ఇప్పుడు కావలసినంత ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసుకోండి. తర్వాత కొబ్బరి పొడిని కూడా ఈ విధంగా యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూర అంతటికి కలిపేలాగా ఈ విధంగా ఒకసారి కలిదిప్పుకోండి. ఇంతేనండి, కమ్మనైన క్యారెట్ ఫ్రై రెడీ అయిపోయింది. మీకు నా రెసిపీ నచ్చితే please like and subscribe. Thanks for watching.